ఇప్పుడు కార్యక్రమం లోపల డాక్టర్ కూరెళ్ళ విఠలాచార్య గారి యొక్క సందేశాన్ని మనం విందాం. ఎందుకంటే ఇంతటి నేపథ్యానికి కారణభూతుల వారు వారి మాట్లాడుతున్నారు.
సభకు నమస్కారం. సమయం చాలా తక్కువగా ఉంది, నా ఆరోగ్యం కూడా సహకరించడం లేదు. అయినా ఈనాడు ఆత్మీయ భారతి అధ్యక్షులు వాకిటి రామిరెడ్డి గారు, ఇక్కడ విచ్చేసి ఉన్న పెద్దలు, సభలో ఉన్న పెద్దలు, ఈ ప్రాంగణంలో ఎక్కడెక్కడ సాహితీమూర్తులు కూర్చున్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు, ఎవరెవరు ఉన్నారు, నాకు చూపు లేకపోవడం వల్ల నేను ఎవరిని చూడలేకపోతున్నాను. ఇది నా దురదృష్టం. అయినా నేను అట్లా భావించడం లేదు, ఇంకా నా పోరాటం జరుగుతూనే ఉంది. ఏది ఏమైనా ఈనాడు చాలా సహృదయులు, పెద్దవాళ్ళు చాలామంది వచ్చారు. ఈనాడు చరితార్థుడు అని పేరు చెప్తేనే నాకు భయం అవుతుంది. ఎందుకంటే అది మల్లారెడ్డి గారు పెట్టిన పేరు. నేను చరితార్థున్నా, నాకు ఇంత చరిత్ర ఉందా, నేను ఒక హిస్టారియన్నా అని నా అంతలో నేను అనుకొని, ఈ వాళ్ళే రాసుకున్నారు, వాళ్ళే పేరు పెట్టారు, నేనైతే బాధ్యుని కాదు అని నా మనసులో అనుకొని తృప్తిపడ్డాను. ఈనాడు ఆ పుస్తకం యొక్క విలువ ఆరంభంలోనే ముఖ్య అతిథిగా విచ్చేసి పుస్తకం ఆవిష్కరణ చేసి చాలా విషయాలు మాట్లాడారు. ఇవాళ మాట్లాడిన వాళ్ళందరూ కూడా బాగా పుస్తకాన్ని అధ్యయనం చేసి వచ్చిన వాళ్ళే. సారు మాట్లాడుతుంటే అరే ఇన్ని విషయాలు నందిని సిద్ధారెడ్డి గారు నా గురించి బాగా అధ్యయనం చేశాడు, ఆయన అధ్యయనానికి ధన్యవాదాలని నా మనసులో చెప్పుకున్నాను. నిజంగా ఆ పుస్తకం గురించి ఇంత వివరంగా మాట్లాడింది నందిని సిద్ధారెడ్డి గారు. ఇప్పుడు మాట్లాడడానికి అందరు సిద్ధంగా ఉన్నారు. ఒకవైపు సమయం అయిపోయింది, భోజన సమయం ఇప్పుడే రెండు కాబోతుంది. ఈ సందర్భంగా ఎక్కువ సమయం తీసుకోవడం కూడా మంచిది కాదు. మల్లారెడ్డి గారు వాస్తవంగా ఈ పుస్తకం వెనుక కొంతమంది ఉన్నారు. ఒకటి ఫస్ట్ మా తూర్పు మల్లారెడ్డి గారు, డాక్టర్ తూర్పు మల్లారెడ్డి గారు. రెండో వారు డాక్టర్ పోరెడ్డి రంగయ్య గారు. తర్వాత డాక్టర్ జ్ఞానేశ్వర్ గారు, కూరెళ్ళ శ్రీనివాస్ గారు, ఈ డిటివి చేసిన నవ్య వెంకటేశ్వర్ గారు.
ఇంకా వీళ్ళు చాలా రాత్రింబగళ్ళు శ్రమ చేశారు. ఎక్కడ ఏ అంశం పోకుండా చాలా విషయాలు, ఎన్ని విషయాలని దాంట్లో చేర్చారు. అయితే ఈ జీవిత చరిత్రలో దీంట్లో ఒక కొత్తది అనిపించింది నాకు. కానీ అది ఏంటంటే, మాన్యుల మాటల్లో కూరెళ్ళ అనే ఒక అంశం పెట్టి పెద్దవాళ్ళ మాటలన్నీ దాంట్లో కూర్చారు. ఇది ఒక కొత్త విషయం అనిపించింది నాకు. ఏ జీవిత చరిత్రలో ఇది కనిపించింది. ఈ విధంగా ఎంతమందిని 162 కొటేషన్స్, 162 మంది మాట్లాడిన మాటలు దీంట్లో జోడించారు. ఆ పిల్లవాడు రెబ్బ మల్లికార్జున్ చాలా శ్రమజీవి. ఏదైనా ఒక పని చేయాలంటే దాని వెనుకబడి బాగా ఉంటాడు. పట్టుదల చాలా గొప్పది. ఆ పట్టుదలతోటే ఎంఫిల్ చేశాడు. ఈ నా మీద, నా పుస్తకం మీద ఎంఫిల్ చేశాడు. ఇప్పుడు నా మీద చరిత్ర రాశాడు. ఇవన్నిటికీ తూర్మల్లారెడ్డి గారు ఉత్సాహపరచడం, పోరెడ్డి రంగయ్య గారి కావలసినంత బలం చేకూర్చడం, మిగతా వాళ్ళందరూ కూడా ఇప్పుడు చెప్పిన వాళ్ళందరూ కూడా సాయం చేసినారు. కాబట్టి వాళ్ళందరికీ నేను చేతులెత్తి నమస్కరిస్తూ కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఈనాడు ఇంత పెద్ద సభ చేసి ఈ పుస్తకం ఆవిష్కరణ చేసి పుస్తకం గురించి నా గురించి చాలా విషయాలు చెప్పారు. అన్ని విషయాలు నాకు తగినయో తగవో అని అభిమానం మాత్రం అక్షరాక్షరంలో కనిపించింది. ఇప్పుడు అభిమానంతో చాలా గొప్పగా మాట్లాడిన ముఖ్య అతిథి ఆవిష్కర్త మిత్రులు డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారు. వారు మర్చిపోయినారు అంటే సమయం లేకనేమో కానీ నా విఠలేశ్వర శతకం కొన్ని పద్యాలు వారు సాహిత్య అకాడమీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు కొన్ని పద్యాలు ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేయించారు, హిందీలోకి ట్రాన్స్లేట్ చేయించారు. ఇది సిద్ధారెడ్డి గారు నా గురించి. అదే కాకుండా ప్రపంచ మహాసభలు మన తెలంగాణ జరిగినప్పుడు మాకు విశిష్ట పురస్కారం ఇప్పించాడు. ఎన్నో ఎన్నో మమ్మల్ని ఉత్సాహపరిచే అభినందనలు మాకు లభించినాయి. వారిని నేను ఎప్పుడూ మర్చిపోలేదు. ఇప్పుడు చాలా విషయాలు మాట్లాడినాడు. తూర్పు మల్లారెడ్డి గారు అయితే నా గురించి సంపూర్ణంగా నా జాతకం అంతా తెలుసుకున్నాడు. చదివి మొత్తం నా గురించి తెలుసుకోవాలంటే తూర్పు మల్లారెడ్డి దగ్గర పోతే మీ విఠలాచార్య గారు మంచోడా చెడ్డోడా అంటే చేసే ఒక్క మాటలో చెప్పేస్తాడు. ఒక మాట చెప్పాడు చూడు, నాకు నరుణ్ణి దైవమని నమ్మినవాడే నమ్మినవాడే మహానుభావుడు అని అన్నాడే. అది గోడ మీద రాసుకొని పెట్టుకోమన్నాడు. రామరాజు గారు ఇదిగో విఠలేశ్వర శతకం పద్యాలంటే ఆయన చాలా ఇష్టపడ్డాడు.
నారాయణ రెడ్డి గారు నాకు ముందు మాట రాస్తూ అసలు ఉదాహరణ ఇద్దామంటే ప్రతి పద్యం ఉదాహరించాలి, కాబట్టి ఏది ఉదాహరించకపోవడం మంచిది అన్నట్టు ఆయన హాస్యంగా మాట్లాడి మంచి ముందుమాట రాసిచ్చాడు. ఈ విధంగా ఎంతోమంది పెద్దల అభిప్రాయం కూడా, పెద్దల ప్రేమతో కూడిన అభిప్రాయం. పద్యం అంటే అందరినీ మెప్పించలేని రోజుల్లో నేను విఠలేశ్వర గారు రాసి ఆ వచన కవిత్వం ఎంత గొప్పగా ముందుకు వెళుతుందో పద్యం కూడా అంత గొప్పగా ముందుకు వెళ్ళాలని నిఘంటు అక్కర లేకుండా పద్యాలు చదువుకోవడానికి రాశాను. దాని గురించి చాలా చెప్పారు, నేను చెప్పవలసిన అవసరం లేదు. కానీ ఒక్కటి మాత్రము నాకు కాలు ఇరిగి నేను బెడ్ మీద పడుకున్నప్పుడు ఉత్తగా ఈ కాలక్షేపం జరగొద్దు, ఏదైనా మంచి పని చేయాలి అని అనుకొని నా శతకాన్ని ప్రారంభిస్తే మా అమ్మాయిలు ఆ పద్యాలు నోట్ చేసి పెట్టారు. అయితే 100 పద్యాలు మాత్రం లో సమాజం ఉంది, 1 నుండి 8 వరకు నా జీవితం ఉంది. నా జీవితం గురించి రాస్తూ రాస్తూ ఒక దగ్గర నా కన్నీళ్ళు రానివ్వలేదు, అంటే కన్నీరు కారుస్తూ పద్యం రాశాను. ఏను జనించినట్టి తరి ఎట్టిదో, ఏను జనించినట్టి తరి ఎట్టిదో, నేనిల నేలపైన కాలూనగలేని లేదు జనకుండు గతించెను. నాదు తల్లి నా నాన్న కొరంతనేమియో కనంబడనీయ కలస్య పెంచే, కానీ నన్ను బాధ పెట్టగా అనిష్టములన్నీయో విఠలేశ్వర అని ఈ పద్యం రాసేటప్పుడు వాస్తవంగా కన్నీటి గారిని. ఇప్పుడు సీతారెడ్డి గారు చెప్పినట్టు మా అమ్మ పాత్ర చాలా గొప్పది. నేను పుట్టినప్పుడు మా అమ్మకు 15 సంవత్సరాలే, అప్పుడు బాల్య వివాహాలు జరిగేవి. నేను పుట్టిన 5 నెలలకి మా నాయన చనిపోయిండు. మా అమ్మ 15 ఏళ్ళ నుంచి ఆమె 90 ఏళ్ళు బతికినంత వరకు నన్ను బాగా చాలా బాగా చూసుకున్నది. అమ్మ అంటే అమ్మ అని నాకు అనిపించింది. సరే, మా అమ్మ పేరే పెట్టారు. నేను ఇచ్చిన భూమికి ఏదైతే ఉన్నదో దానికి లక్ష్మీనగర్ అని పేరు పెట్టారు ఊరి ప్రజలు. ఏది ఏమైనా మన 20 పద్మశ్రీ వచ్చినందుకు 25 లక్షలు ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారు 25 లక్షలు ఇచ్చాడు ఆయన. ఆ 25 లక్షలు భవిష్యత్తు ఈ లైబ్రరీ నడవాలని దానికి ఫిక్స్డ్ డిపాజిట్ చేయాలని అట్లా పెట్టుకున్నాను. ఒక పెద్ద ఆయన చేత వచ్చేతన చేయిస్తే ఇంకా కొన్ని ఫిక్స్ చేయడానికి డబ్బు సహకారం జరుగుతుంది అని చూస్తున్నాను. అవి పెట్టినట్టు లెక్క. ఏది ఏమైనా ఏం చేసుకుంటాము?
ఇల్లు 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 నాకు పెద్ద అవసరం ఏం లేదు. ఇల్లు ఇచ్చాను, ఓ 2 రూములు వేసుకున్నాను. ఏదైనా డబ్బులు ఇచ్చినా ఎవరిచ్చినా వీళ్ళంతా సాహిత్య అకాడమీ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు నాకు రాష్ట్ర పురస్కారం ఇచ్చి 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఇష్ట పురస్కారం అప్పుడు తెలుగు యూనివర్సిటీ 1,00,000 రూపాయలు ఇచ్చారు. ఏది కానీ పైసా పరక ఏదైనా సరే మొత్తం లైబ్రరీ నా ప్రాణం అని చెప్పాను. మా అమ్మాయిలకు కూడా అది చెప్తున్నాను. దయచేసి ఈనాడు ఈ గ్రంథం రాసి, చరితార్థుడు రాసి, ఈ వలిగొండ స్థానికంగా ఇంత పెద్ద సభ చేసి నా గురించి నలుగురు తెలియపరిచారు. నా రెబ్బ, ముఖ్యంగా నేను రెబ్బ మల్లికార్జునకు, వారి గురువులకు ఈ పుస్తకం తూరు మల్లారెడ్డి గారికి అంకితం చేశారు. నా జీవితం ధన్యమైంది. అదేవిధంగా ఈ పుస్తకాన్ని తొలి ప్రతి రంగయ్య గారికి ఇచ్చారు. వీళ్ళు చాలా గొప్పవాళ్ళు, నేను ధన్యుడిని అయ్యాను. అన్నిటికన్నా ఈనాడు సీతారెడ్డి గారు నా చరిత్ర పుస్తకాన్ని ఆయన చేతుల మీదుగా ఆవిష్కరణ జరగడం ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. వారికి ఈ తర్వాత ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ నా నమస్కారం. ఎందుకో ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను, కానీ ఇక్కడ సమయం కూడా లేదు కదా, నేను మాట్లాడలేను. ఏదైనా ఎవరినైనా మర్చిపోతే నన్ను క్షమించాలి. ఈ ప్రాంగణంలో ఉన్న వాళ్ళందరికీ కూడా, ఈ సభకు విచ్చేసిన వాళ్ళు, ఈ సభకు సహకరించిన వాళ్ళు, ఈ అన్ని విధాలా ఉత్సాహపరిచిన వాళ్ళు, ఈ వలిగొండ స్థానికంగా కానీ ఎక్కడి నుంచి కానీ వచ్చిన ఈ భారతులు ఇప్పుడు అనేక మంది వచ్చారు. నేను పెట్టిన భారతులలో కొంత చౌటుప్పల్ అక్షరకళా భారతి వాళ్ళు వచ్చారు, మోతుకూరు ప్రజాభారతి వాళ్ళు వచ్చారు, నార్కట్పల్లి జలభారతి వాళ్ళు వచ్చారు, భువనగిరి భువనభారతి వాళ్ళు వచ్చారు, రకరకాల అందరూ ఇటు బాలభారతి వాళ్ళు వచ్చారు. ఈ వచ్చిన వాళ్ళందరికీ కూడా నేను నా వంతుగా ఒక పుస్తకంలో ఉన్న కథా వస్తువులు మాత్రమే నేను, దాని కర్త వేరు, దాని బాధపడ్డ వేరు, శ్రీకర్త కర్త, తన తొలిపతి శ్రీకర్త, వీళ్ళందరూ కూడా ఈనాడు కలిసి ఇంత పెద్ద కార్యక్రమం ముఖ్య అతిథి నందిని సిద్ధారెడ్డి గారు ఈ ఎండలకుండా వారు వచ్చినారు. వారు రావడం నాకు ఎంతో ఆనందం. వారు అంటూ ఉంటారు, సార్ ఒకసారి గ్రంథాలయం చూడాలి మీరు అని. చూడాలని నాకు ఉంది, అది రంగన్న బాధ్యత. రంగాన్ని ఎప్పుడు తీసుకుపోతే నేను ఎప్పుడు చూస్తాను అని. పాప రంగయ్య గారు కానీ మల్లారెడ్డి గారు కానీ వీళ్ళంతా మా చిరంజీవుల్లాగా చాలా పనులు చేస్తుంటారు. వాళ్ళు ఇప్పుడు తెలంగాణ యాదాద్రి భువనగిరి జిల్లా రచయితల అధ్యక్షుడు. మొట్టమొదటి ఈ జిల్లాలు ఏర్పడ్డప్పుడు మొట్టమొదటిగా భువనగిరి రచయితల సంఘమే ప్రారంభమైంది. దానికి అధ్యక్షుడిగా మన రంగయ్య గారు ఉండడం మేము ఆనందపడుతున్నాం. దాని వ్యవస్థాపకుడిగా నేను ఉండడం నాకు కూడా గర్వకారణం. కాబట్టి ఈ విధంగా చెప్పుకుంటే ఇది ఉపన్యాసం కాదు, ఏదో ముచ్చటగా నాకున్న ఆ అభిప్రాయాలు మీకు తెలియపరిచాను. నేను ఎవరినైనా మర్చిపోయినా, నా ఆరోగ్యం కూడా సరిగా లేదు, ఎవరినైనా మర్చిపోయినా నన్ను క్షమించాలి. ఏది ఏమైనా చాలా శ్రమ తీసుకొని ఇంత పెద్ద సభ చేశారు. దీనికి ఎంతోమంది సహకరించి ఉండవచ్చు. తర్వాత కొంతమంది దీనికి ఏ విధంగా సేవ చేయాలనో చేసి ఉంటారు. అందరికి కూడా ఈ తోడ్పడిన ప్రతి వారికి నమస్కారం చేస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను నా హృదయపూర్వకంగా నమస్కారం చేస్తున్నాను. కృతజ్ఞతతో మీకు అందరికీ నా కృతజ్ఞతలు.
వారికి ఆత్మీయ భారతి ఆ సభ్యులు కూడా రావాలి, కొంచెం వేదిక మీదకి దగ్గరికి వెళ్ళి కూర్చున్నట్టుగా ఇక్కడ కాకుండా వారికి ఇప్పుడు ఆత్మీయ భారతీయ భూషణ్ వాస్తవానికి ఇది 2020 ఇద్దామని ప్రకటించుకున్నారు. అనివార్య కారణాల కొంచెం ఆపడం జరిగింది. ఇప్పుడు తర్వాత కొంచెం సార్ సన్మానం మాత్రం కొంచెం తర్వాత దయచేసి అందరూ సహకరించాలి. ఒక ఇద్దరు ప్రసంగాలు ఉన్నాయి, వాటి తర్వాత. Okay sir, okay sir, మీరు ఇవ్వండి తర్వాత తర్వాత. డాక్టర్ తూర్పు మల్లారెడ్డి గారి చేతుల మీద వారికి కృతికర్త బ్రహ్మ మల్లికార్జున గారికి శాలువాతో సత్కారం జ్ఞాపికను డాక్టర్ నందిని సీతారెడ్డి గారు అందజేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎవరయ్య చరితార్థుడెవ్వరీ జగతిన, ఎవరయ్య చరితార్థుడీ వరుసన, వెల్లంకి గ్రామాల పేరన్న శిఖరమై పద్మశ్రీని వరించే ఒదిగియుండ, వాగ్దేవి గుడి గట్టి వరుసైన తీరున గ్రంథాలు నింపే కాంసతీర, చరితకెక్కిన చరిత ప్రాయ నిజము, చరితార్థులిరువురిని జగము ఎరుగు, సాధు కూరెల్ల విఠలాచార్య చరిత రెబ్బ మల్లికార్జునరాయ రబ్బురమున, శ్రేష్ఠ ఆత్మీయ భారతీ శిష్యగణాలు అంకురార్పణ నదిగొండ నందుజేయ, అంకురార్పణ వలిగొండ నందుజేయ, మత్స్యగిరి సాక్షిగా నేడు మానులైరి.
శిఖా గణేష్ గారికి ధన్యవాదాలు. చక్కటి పద్య కవి జయశ్రీ గారు జిల్లా రచయితల సంఘం వారి ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. వారిని ప్రసంగించవలసిందిగా ఆహ్వానిస్తున్నారు.
నమస్కారం. ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నేను నిజంగా నాకు వీసీ ఉండడం వల్ల నేను ఆలస్యంగా వచ్చాను. ఇంత లేట్ అయింది, రావాలా వద్దా అనుకున్నాను. ఇందాక సారు చెప్పినప్పుడు ఇద్దరు వక్తలు కూడా మనం ఒక పుస్తకాన్ని చదువుతున్నప్పుడు ఎన్నో కొన్ని అమూల్యమైన విషయాలు ఎలాగైతే గ్రహిస్తామో, కొన్ని సమావేశాలు మనం అటెండ్ అయినప్పుడు కూడా చాలా అమూల్యమైన విషయాలు మనం నోట్ చేసుకుంటాం. అలాగే ఒకవేళ నేను రాకపోయి ఉంటే ఇంత మంచి విషయాలు వినే అవకాశాన్ని కోల్పోయేదాన్ని కదా అని అక్కడ ఉన్నంతసేపు నేను ఆలోచిస్తున్నాను. రావడం ఎంతో కొంత మంచిది అయ్యింది అని. ఈ పుస్తకానికి చరితార్థుడు అని పెట్టడము నిజంగా సార్ అది ఎంత బాగుంది అని అంటే, సారు ఒక మన జిల్లాకే కాదు మన రాష్ట్రానికి అంతటికీ కూడా ఒక గర్వకారణంగా ఒక చరిత్రను సృష్టించిన వ్యక్తి. ఒక చరిత్రను సృష్టించి మనందరికీ కూడా ఇందాక అందరూ అన్నట్టు సార్ అందరినీ ప్రేమతో పిలుస్తారు, చాలా ప్రేమగా చూస్తారు. అది ఎంత నిజమో మనం ఆ గ్రంథాలయాన్ని, సారుని మన వ్యక్తి, మన బంధువు, మన ఆత్మీయుడు అని ప్రతి ఒక్కరిని కూడా ఆ లైబ్రరీతో పాటు మన సార్ని కూడా అందరం మనది అని ఓన్ చేసుకున్నది ఏదైనా ఉందంటే ఈ జిల్లాలో మన లైబ్రరీ, మన విఠలాచార్య సార్. దానికి నిజంగా కూడా అదొక అందరికీ గర్వమే మనకి. ఒక రకంగా మన సారు విఠలాచార్య సార్ ఎక్కడికి వెళ్ళాలి, ఇప్పుడు కలెక్టర్ రాగానే, ఒక జడ్జి గారు రాగానే ముందు నేను చెప్పే అడ్రస్ ఏంటి అంటే, మేడం మనం ఒకసారి వెళ్ళాలి, మనది ఒక లైబ్రరీ ఉంది ఇక్కడ అని ప్రతి ఒక్క జడ్జి గారికి నేను ఫస్ట్ చెప్పేది ఇదే విషయం. వాళ్ళు ఎప్పుడు వీలున్నప్పుడు ఇక్కడ చేస్తున్నారు, వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు. కానీ అంటే మనకంటూ ఒకటి ఉంది అని ఎప్పుడు కానీ నేను లైబ్రరీలో ఒకప్పుడు అక్కడ ప్రెసిడెంట్గా నేను లైబ్రరీ జిల్లా గ్రంథాలయానికి తెలంగాణ రాకముందు 5 సంవత్సరాలు నేను ప్రెసిడెంట్గా ఉన్నా. అప్పుడు స్కూళ్ళల్లో ఒక 14 లైబ్రరీలు ఏర్పాటు చేసినప్పుడు ఎక్కడో ఒకటి అప్పట్లో మనం ఏమనుకునేది, రాజా రామ్మోహన్ రాయ్ గ్రంథాలయం అనో లేకపోతే సిఎస్ హైదరాబాద్ లైబ్రరీని, వీటిని గొప్పగా మనం చెప్పుకునే వాళ్ళం. అదంతా కాదు, మన కూరెళ్ళ గ్రంథాలయం నుంచి ఒక 14-15 మంది PhD చేశారు చూడండి. అది మనందరికీ ఎంత గొప్ప విషయమో. పల్లెల్లో ఒక వెలుగు వెలుగుతుంది అంటే, ఒక పుస్తకాలయం వెలుగుతుంది అని అంటే ఇది మన జిల్లాకి మనందరికీ కూడా గర్వంగా భావిస్తూ ఈ రోజు ఈ సమావేశానికి నన్ను ఆహ్వానించినందుకు నేను చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ రెబ్బా మల్లికార్జున్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శుభాకాంక్షలు సారికి, అందరికీ కూడా నమస్సులు. Thank you.
ధన్యవాదాలు మేడం.